ధ్వజదత్తుని కథ. కృతయుగంలో పుష్కరుడు అనే మహామహర్షి ఉండేవాడు. అన్ని వేదాలను, శాస్త్రాలను చదివి సర్వ విద్యా పరిపూర్ణుడు అయ్యాడు. సూక్ష్మార్థాన్ని వివరింపగల నేర్పున్నవాడు. స్వధర్మాచరణంలో గొప్పవాడు. అన్ని మంత్రాల సారాన్ని తెలుసుకొన్నవాడు. ఆ మంత్రాది దేవతలను ప్రసన్నం చేసుకొన్న పుణ్యాత్ముడు. ఆయన శ్రీ ఆంజనేయ మహామంత్రంలో ఒకదాన్ని జపించాలనుకొని నైమిశారణ్యం చేరాడు. సిద్ధాశ్రమానికి దగ్గర ఒక ఆశ్రమం నిర్మించుకొని హనుమంతుని మంత్రంతో తపస్సు చేశాడు. పవనసుతుడు ప్రత్యక్షమై దివ్యానుగ్రహాన్ని ఇచ్చాడు. మానసిక ఆనందాన్ని పొంది ఏ కోరిక లేకుండా అక్కడే జపతపాలతో జీవిస్తున్నాడు. ఆ కాలంలోనే ధ్వజదత్తుడు అనే వేదవేదంగ అధ్యయనుడు, సర్వశాస్త్ర పారంగతుడు, నిష్ఠాగరిష్ఠుడు ఉండేవాడు. గర్వం లేనివాడు, నిష్కామి, అయితే కటిక దరిద్రుడు. గృహస్థుల ఇళ్లలో భిక్షాటనం చేస్తూ ఆ ద్రవ్యంతో భార్య పిల్లల్ని పోషించుకునేవాడు. ఇలా ఉపాదానంతో జీవిస్తూ కూడా విద్యార్థులకు ఉచితంగా వేదశాస్త్రాలను బోధిస్తుండేవాడు. మధ్యాహ్న భోజనం తరువాత శిష్యుల చదువును పరీక్షించేవాడు. ఒకరోజు మధ్యాహ్నం శిష్యులతో పాటు తన కుమారుడిని కూడా పరీక్షించటానికి పిలిచాడు. అతడు రాలేదు. పుత్రుడిని ఎన్నిసార్లు పిలిచినా రాకపోవటంతో ఇల్లంతా గాలించాడు. చివరికి వంట గదిలో కూరలను మాత్రమే తింటున్న భార్యను, పిల్లాడిని చూశాడు. అన్నం లేకుండా వాటిని ఎందుకు తింటున్నారని అడిగాడు. వారిద్దరూ వంట పాత్రను చూపించారు. అందులో ఒక్క మెతుకైనా అన్నం లేదు. గుండె చెరువైంది ధ్వజదత్తుడికి. దీనికి కారణం ఏమిటి అని భార్యను అడిగాడు. రోజూ వారిద్దరూ అన్నం లేకుండానే గడుపుతున్నారని తెలుసుకొన్నాడు. ఈ దరిద్రానికి తానే కారణమని తెలుసుకొన్నాడు. ఇంతటి దారిద్ర్యంలో కూడా భార్య నవ్వు ముఖంతో బయటినుంచి వచ్చే తనను ఆప్యాయంగా ఆదరిస్తూ, పిలుస్తున్నందుకు ఆశ్చర్యపోయాడు. తనమీద ఆమెకున్న ప్రేమను, అనురాగాన్ని అర్థం చేసుకొన్నాడు. తాను వారికి అన్నం కూడా పెట్టలేని స్థితిలో ఉన్నందుకు విచారపడి కన్నీరు కార్చాడు. భార్య సౌశీల్యాన్ని అభినందించాడు. తనలాంటి ధన్యుడు వేరెవరు ఉండరని ఇప్పటిదాకా గర్వించానని, ఇప్పుడు తన అసమర్థత తెలుసుకున్నానని అన్నాడు. భార్య, పిల్లలను పోషించలేని వాడు పరమ పాతకుడని ఆమెతో అన్నాడు. అతని భార్య భర్త దుఃఖాన్ని చూడలేక, నాథా! ఈ దరిద్రం ఇవాళిటిది కాదు.
ఎన్నో జన్మల నుంచి వచ్చిందే. పూర్వజన్మలో మనం ఎవ్వరికీ అన్నం పెట్టి ఉండి ఉండం. అందుకే ఇప్పుడు ఆ బాధ మనం అనుభవిస్తున్నాం. సకల విద్యలు నేర్చి ఉచితంగా విద్యాదానం చేస్తూ, ఉపాదానంతో జీవించే మీరు ధన్యులు. దుఃఖపడే పురుషుడిని కాపురుషుడు అంటారు. మీ పాదసేవా భాగ్యమే మాకు భాగ్యం అని భర్తకు ధైర్యం చెప్పింది. భార్య మాటలకు తృప్తి చెందిన అతడు ఉపాదానానికి ప్రత్యక్ష దేవత అయిన భిక్షా పాత్రాదేవి ని తీసుకొని సంసారం గడపటానికి మార్గం కోసం ఉత్తర దిశవైపు వెళ్ళాడు. ఆ రాత్రి ఒకచోట విశ్రమించాడు. మర్నాటి ఉదయం స్నాన సంధ్యాదికాలు పూర్తి చేసుకొని నడిచి నైమిశారణ్యానికి వెళ్ళాడు. అక్కడ కశ్యపుడు మొదలైన నిష్ఠా గరిష్ఠులైన మునులను దర్శించాడు. ఆ తర్వాత పుష్కర మహర్షి ఉన్న సిద్ధాశ్రమం చేరాడు. పుష్కర మహర్షి శాంత గంభీర వదనంతో నిశ్చల ధ్యానంలో ఉన్నాడు. నమస్కరించి దగ్గర నిలబడ్డాడు. ముని కళ్ళు తెరిచి వాత్సల్య దృష్టితో చూశాడు. ఆయనకు తాను తెచ్చిన సమిధలను, ఫలపుష్పాలను సమర్పించాడు. బ్రాహ్మణోత్తమా, ఎందుకు ఇక్కడికి వచ్చారు? మీ కుటుంబ విషయాలేమిటో నాకు తెలియజెప్పండి అని ప్రేమపూర్వకంగా అడిగాడు పుష్కరమౌని. దానికి అంజలి ఘటించిన ధ్వజదత్తుడు, మునీంద్ర, నేను గార్గేయస గోత్రికుడను. కుండిన నగరం నా నివాసం. బ్రాహ్మణ శ్రేష్ఠుడైన ధ్వజశర్మ నా తండ్రి. నాకు భద్రకుడు, భద్రబాహుడు అనే సోదరులు. మేమందరం పండితులమే అయినా ఉపాదానంతోనే జీవిక గడుపుతున్నాం. అది చాలటం లేదు. భార్యా బిడ్డలను పోషించలేకపోతున్నాను. నా దీనత్వం పోయే మార్గం సెలవీయండి. నన్ను కాపాడండి అని మొరపెట్టాడు. ఇదంతా విన్న పుష్కరముని దయా సముద్రుడై అభయం ఇచ్చాడు. హనుమంతుని భక్తిగా ప్రార్థించాడు. ధ్వజదత్తుడిని తనతో ఒక నదీ తీరాన్ని చేరి అతనితో కలిసి స్నానం చేశాడు. ఆ నది ఒడ్డున కూర్చోబెట్టి హనుమన్మంత్రమైన ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి దాన్ని శ్రద్ధాసక్తులతో నియమంగా జపించమని, దానివల్ల అతని కోరిక సఫలం అవుతుందని ధైర్యం చెప్పి తన ఆశ్రమానికి పుష్కర మహర్షి వెళ్ళిపోయాడు. ధ్వజదత్తుడు చాలా నియమ నిష్టలతో హనుమన్మంత్రాన్ని జపించాడు. ఎన్నిసార్లు జపించినా మారుతి దర్శనం కావటం లేదు. విసుగు పుట్టింది. హనుమను తిట్టుకొన్నాడు. గురువు తనను మోసం చేశాడని మరీ గురువును తిట్టటం ప్రారంభించాడు. మంత్రం కంటే గురునింద ఎక్కువైపోయింది. మనస్సు అశాంతితో నిండిపోయింది. జపం ఫలించనందుకు ఆవేశమూ కల్గింది.
అప్పుడు ఒకరోజు కాలుడు అనే కిరాతుడు అక్కడికి వచ్చాడు. వాడికి తన గోడు వెళ్ళబోసుకున్నాడు. తన దుస్థితికి కారణం ఏమిటో తెలియజేయమని కోరాడు. అప్పుడు ఆ కాలుడు, గురు దూషణ చేస్తున్నావు. నీకు ఉపదేశించిన మంత్రం పని చేయదు. గురువును కాదని అంటే దేవుడు కూడా కాపాడలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. గురువును చేరి నిండు మనసుతో మళ్లీ ప్రార్థించి, ఆయన అనుగ్రహం పొంది, మళ్లీ సాధన చెయ్యి. అప్పుడే నీకు ఫలితం లభిస్తుంది అని చెప్పి, తన దారిన తాను పోయాడు. పుష్కరముని ధ్వజదత్తుడిపై కరుణ చూపాడు. మంత్రజలాన్ని శిరసుపై జల్లాడు. శుచి అయి స్నానం చేసి రమ్మన్నాడు. వెంటనే ధ్వజదత్తుని అశాంతి అంతా త్రుటిలో మాయమైపోయింది. అక్కడే కూర్చుని హనుమ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని శ్రద్ధతో జపించాడు. ఎదుట దేదీప్యమానమైన వెలుగు ప్రకాశించింది. వెంటనే సువర్చలా సహితుడైన ఆంజనేయస్వామి అతని ఎదుట ప్రత్యక్షమైనాడు. వెంటనే వారిద్దరి పాదములపై పడి స్తోత్రం చేశాడు. వేద వేద్య మహాభాగ పురాణ పురుషోత్తమ, తవ సందర్శనైవ దురితం మే నివర్తితం తవ సందర్శనాద్దేవ యోగినామపి దుర్లభం, బహుజన్మార్జితాత్ పుణ్యాత్ లబ్ధవా నస్మి సాంప్రతం, అద్య మే సఫలం జన్మ జీవితం చ సుజీవితం, గతాన్యహాని సర్వాణి దుర్దినా నితి మే మతిహ్యస్త్వం సాక్షాత్కృతో దేవో బ్రహ్మా దైరపి దుర్లభం, దేవత్వం ప్రాణి తస్య నమ్ర శిరసా యాచే వరం సాం వ్రతం, భావస్తే పద పంకజే భవతు మే భక్తిః పరా శాశ్వతి, త్వద్భావస్తవ భక్తజాల విషయే భూయాత్త దేవాశ్రాయే స్వాంతే కాంక్షిత మేవ దేవ హనుమన్నత్వాం పదం ప్రార్థయే అంటూ మనసుదీరా స్తుతించాడు. హనుమ ధ్వజదత్తుని ఆప్యాయంగా లేవదీసి సువర్చలాదేవిని చూసి సూర్యనందిని, ఇతడు నా ప్రియభక్తుడు. గురువుగారి అనుగ్రహంతో నేడు మన దర్శనాన్ని పొందగలిగాడు. ఇతనికి వచ్చిన కష్టాలన్నీ గురుదూషణ వల్లనే వచ్చాయి. ఇప్పుడు ఇతని పూర్వజన్మ వృత్తాంతాన్ని చెబుతాను విను. పూర్వజన్మలో ఇతని పేరు ధర్మసారుడు. అన్ని శాస్త్రాలు చదివి ఉత్తమ పురుషుడుగా ఉండేవాడు. ఎంతో మందికి వేదవిద్య నేర్పాడు. ఒకసారి శిష్యులను వెంట తీసుకొని అడవికి పుష్పాలు ఫలాలు దర్భలు తీసుకురావటానికి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళగానే అక్కడ భరతుడు అనే రాజు నిశ్చల చిత్తంతో జితేంద్రియుడై హనుమ సప్తాక్షరి మంత్రాన్ని బిగ్గరగా, అతి వేగంగా జపిస్తుండడం గమనించాడు. రాజు దగ్గరకు వెళ్ళి, మంత్రాన్ని అంత గట్టిగా జపిస్తావేం? అని కోపపడ్డాడు. రాజుకు బాహ్య స్మృతి లేదు. తదేక ధ్యానంలో ఉన్నాడు. ఇలాంటి మూఢుడికి ఏమి చెప్పినా నిష్ఫలం అనుకుంటూ అక్కడి నుంచి ముందుకు వెళ్ళాడు. కొంత దూరంలో శిష్యులతో వస్తున్న మృకండ మహర్షి దర్శనమిచ్చాడు. ఋషిని ప్రసన్నం చేసుకుని ఆయన అనుగ్రహంతో హస్తన్యాస కరన్యాసాలుతో సప్తాక్షరి ని ఉపదేశంగా పొంది జపించాడు. ఎంత కాలమైనా మంత్రసిద్ధి కలుగలేదు. మంత్రం మీద, గురువు మీద కోపం వచ్చి దూషించాడు. మంత్రోపాసన మానేశాడు. గురు దూషణ, మంత్రత్యాగం చేసిన ఈ ధ్వజదత్తుడే ఆనాటి ధర్మసారుడు. ఈ జన్మలో గురువు అనుగ్రహం పొంది, మనదర్శనంతో పాపాలన్నీ పోగొట్టుకుని, కోర్కెలను జయించినవాడు అయ్యాడు. ఇతడు తన దరిద్రాన్ని దూరం చేసుకోవాటానికే తపస్సు చేశాడు. కనుక అనుగ్రహించి ఇతడిని భాగ్యవంతుడిని చేయాలి. ఈ నీ పుత్రుడికి ఐశ్వర్యం ప్రసాదించు అని కోరాడు. సువర్చలాదేవి సరేనని అనుగ్రహించింది. మళ్లీ గురువును దర్శించి, అనుమతి తీసుకొని ఇంటికి వెళ్ళమని ధ్వజదత్తుడికి చెప్పి సువర్చలాంజనేయులు అదృశ్యమైనారు. అతడు పుష్కర గురువును దర్శించి, అనుగ్రహం కోసం పాదాలపై పడ్డాడు. ఆయన ఆప్యాయంగా లేవనెత్తి దత్తా! జరిగినది అంతా నాకు తెలిసింది. ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండు అని దీవించి పంపించాడు. ధ్వజదత్తుడు గురువుకు మాటిమాటికీ నమస్కారం చేస్తూ వెళ్ళలేక వెళ్ళలేక ఇంటి ముఖం పట్టాడు. ఇంటి దగ్గరకు రాగానే తానుండే ఇల్లు మారిపోయి, అక్కడ దివ్యసౌధం కనిపించింది. బంగారపు కాంతితో అది ధగధగలాడుతోంది. మేడమీద ఉన్న అతని భార్య శీలాదేవి సంతానంతో సహా కిందికి దిగివచ్చి, భర్తకు స్వాగతం చెప్పి, ఆయన పాదాలకు నమస్కరించి, పాదోదకాన్ని శిరసున చల్లుకొన్నది. బంధుగణం అంతా వచ్చి చేరి, అపూర్వ స్వాగతం పలికారు. ధ్వజదత్తుడు తమకు ఈ సంపద లభించటానికి గురువు అనుగ్రహం, శ్రీ సువర్చలా సమేత ఆంజనేయస్వామి అనుగ్రహం కారణం అని అతి వినయంగా వివరించాడు. ఇక నుండి తమ వారందరికీ సిద్ధాశ్రమంలో ఉన్న పుష్కరమునియే గురువు అని నిర్ద్వంద్వంగా తెలియజేశాడు. తమకందరకు రక్ష హనుమంతుడేనని చెప్పాడు. అంతా చాలా సంతోషించారు. అందరూ ఆంజనేయ పాహిమాం, ఆంజనేయ రక్షమాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ధ్వజదత్తుడు మానసిక ప్రశాంతితో సుఖ సంతోషాలతో కలకాలము జీవించి దాన ధర్మాలు చేస్తూ చివరికి శ్రీహరిలో ఐక్యమయ్యాడు.